ఈ గుర్తులన్నీ నెరవేరుతున్న ఈ సమయంలో మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన ప్రవచనం దానియేలు డెబ్బై వారాల ప్రవచనం. దాని ప్రకారం చివరి ఏడేళ్లు ఒక శాంతి ఒప్పందంతో మొదలవుతాయి. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అబద్ధ క్రీస్తు అనే ఒక నాయకుడు వచ్చి ఇజ్రాయెల్తో మరియు అనేక దేశాలతో ఒక ఏడేళ్ల శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకుంటాడు. ఆ ఒప్పందం మీద సంతకం పెట్టబడిన రోజే ఈ లోకం యొక్క చివరి ఏడేళ్ల కౌంట్ డౌన్ మొదలవుతుంది. ఆ ఒప్పందం మధ్యలో మూడున్నర సంవత్సరాల తర్వాత వాడు తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. యెరూషలేములోని దేవాలయంలోకి ప్రవేశించి తనను తాను దేవుడిగా ప్రకటించుకొని ఒక హేయమైన వస్తువును అక్కడ ప్రతిష్ఠిస్తాడు. ఇదే నాశనకరమైన హేయ వస్తువు. ఈ ప్రవచనం నెరవేరాలంటే ముందుగా యెరూషలేములో మూడో దేవాలయం కట్టబడాలి. దానికోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని మనం రోజూ అప్డేట్స్లో చూస్తున్నాం. ప్రపంచ నాయకులు మధ్యప్రాచ్యంలో శాంతి కోసం ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ ప్రవచనాల నెరవేర్పుకు దారితీస్తున్నాయి. ఆ ఏడేళ్ల శ్రమల కాలం ముగింపులో అబద్ధ క్రీస్తు భూరాజులందరూ కలిసి యేసయ్యతో యుద్ధం చేయటానికి అర్మెగెద్దోను అనే ప్రదేశంలో కూడుకుంటారు. కానీ అది యుద్ధమే కాదు. యేసయ్య తన నోటి మాటతోనే, ఆ వాడి అయిన ఖడ్గంతోనే అబద్ధ క్రీస్తును వాడి సైన్యాన్ని నాశనం చేస్తాడు. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవయవ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకునిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. ఆ తర్వాత యేసయ్య ఈ భూమి మీద తన వెయ్యేళ్ల రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆ తర్వాత ధవల సింహాసనం తీర్పు, కొత్త ఆకాశం, కొత్త భూమి ఇవన్నీ జరుగుతాయి. ఈ ప్రవచనాలు, ఈ గుర్తులు, ఈ హెచ్చరికలు, ప్రపంచంలోనే అత్యంత తెలివైన వ్యక్తి చేసిన ఈ ప్రకటన, ఇవన్నీ మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని సిద్ధపరచడానికి, మేల్కొల్పటానికి.